ఈలాటిదా యేసు ప్రేమ, నన్ను తూలానాడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా యేసు ప్రేమ.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు నామం పేరట మీ అందరికీ వందనాలు నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఒక వాక్య భాగం ద్వారా నేను మీ ముందుకు వచ్చాను. యోహాను సువార్త 13వ అధ్యాయం 4 నుంచి 10 వచనాలు మనం చదువుకుని ఉన్నాం. వాక్య భాగంలోనికి మనం వెళదాం. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానాలు మీకు కలుగును గాక. ఆమేన్. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మనకు ఇవ్వబడినటువంటి అంశం, పరిశుద్ధుని హస్తాలు శిష్యుల పాదాలు కడిగాయి. మూలవాక్యానికి మనం వెళితే యోహాను సువార్త 13వ అధ్యాయం 5వ వచనం, అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకు తాను కట్టుకుని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టెను. అది మార్కు తల్లి అయినటువంటి మరియమ్మ గారిల్లు, యెరూషలేములో ఉన్నటువంటి మేడగది, ఫర్నిచర్తో ఉంది ఆ మేడగది. యేసుక్రీస్తు ప్రభు సిద్ధపరచమని చెప్పారు. చివరి పస్కా అక్కడ సిద్ధపరిచినట్టుగా మనకు కనపడతా ఉంది. ఆ పస్కా విందులో శిష్యులందరూ కూడా తర్కించుకుంటూ ఉన్నారు. నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాళ్ళు తర్కించుకుంటున్నటువంటి సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారికి తగ్గింపు స్వభావమును గురించి నేర్పించినట్టుగా మనకు వాక్యం కనబడుతుంది. మేడగదిలో శిష్యులందరూ ఉన్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో యేసుక్రీస్తు ప్రభు మార్కు తల్లి అయిన మరియతో మాట్లాడుతున్నారు. అప్పుడే వీళ్ళు వివాదానికి దిగారు. ఈరోజు నేను ప్రభు పక్కన కూర్చుంటానంటే నేను కూర్చుంటానని పేతురు, ఇస్కరియోతు, యూదా గొడవకు లేక వివాదానికి దిగినట్టుగా మనకు కనపడుతుంది.
ఇది విన్నటువంటి ప్రభువు మేడగది మీదకి వెళ్ళి, మేడగదిలోనికి వెళ్ళి వాళ్ళ వాదనకు జవాబిస్తాడు. చూడండి, అదే రోజు శిష్యుల పాదాలు ప్రభువు కడుగుతాడు. ప్రియులారా, ఈ వాక్యం ఎందుకు మీతో చెప్తున్నానంటే, సృష్టికర్త ఆయన, భూమి ఆకాశములను సృజించిన దేవుడు ఆయన, సమస్త నక్షత్రాలను గ్రహాలను ఈ విశ్వమును సృజించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవునిగా మానవ రూపమును ధరించి మన మధ్యలోనికి వచ్చిన తర్వాత ఈ మనుషుల యొక్క పాదాలు పట్టుకొని కడుగుతున్నాడంటే ఎంత గొప్ప విషయం ఆలోచించేయండి. మనుషులు మనం ఒకరిని ఒకరిని ప్రేమించుకోలేకపోతున్నాం, అభిమానించుకోలేకపోతున్నాం, మనం ఒకరి ఒకరి మీద పగ తీర్చుకుంటున్నాం. కుట్రతో, కుళ్ళుతో, కుతంత్రంతో ఒకరిని ఒకరు ద్వేషించుకుంటూ, ఒకరిని ఒకరు అణుచుకుంటూ, ఒకరిని ఒకరు మోసగించుకుంటూ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం ప్రియులారా. నిజమైన మానవత్వం మనలో లేదు. మన తలంపులు, మన ఉద్దేశాలు ఎలా ఉన్నాయి? అలాంటి మనుషుల మధ్యకు దేవుడే మానవ అవతారాన్ని ధరించుకొని వచ్చి వాళ్ళు తర్కించుకొనుచూ ఉండగా, వాళ్ళు ఒకరిని ఒకరు విమర్శించుకొనుచూ ఉండగా, నేను గొప్ప అంటే నేను గొప్ప అని ప్రదర్శించుకొనుచూ ఉండగా, యేసుక్రీస్తు ప్రభు ప్రేమతో వారిని దగ్గరికి తీసుకొని వారందరినీ కూర్చోబెట్టి ఇలా ఎందుకు తర్కించుకుంటున్నారని మనస్ఫూర్తిగా వారిని అడిగినట్టుగా మనకు కనపడుతుంది ప్రియులారా. ఎంత గొప్ప దేవుడండి! లోకంలో ఉన్నటువంటి సహజమైన మనుషుల వలె మీరుంటే ఎలా? మీరు నా శిష్యులు కాదా? నేను ఎలాగో లోకమును ప్రేమించి ఉన్నానో అలాగుననే మీరు ఒకరిని ఒకరు ప్రేమించుకొని అభిమానించుకోవాలి కదా అని ప్రభువు వారికి తెలియచేస్తూ, అమ్మా ఒక పాత్రను తీసుకురమ్మని చెప్తున్నాడు. ఒక జగ్గును తీసుకొని రమ్మని చెప్తున్నాడు. జగ్గు నిండా నీళ్లు తీసుకురమ్మని చెప్తున్నాడు. ఆయన పైవస్త్రం తీర్చి లేచి ఒక తువాలు తీసుకొని నడుముకు బిగించి కట్టి ఇక ఆ పాత్రను పెట్టి శిష్యుల పాదాలు కడుగుతున్నాడు పిల్ల. నిశ్శబ్దమైంది ఆ ప్రాంగణం అంతా, ఆ మేడగదంతా. ప్రభువు నా పాదాలు కడగటం ఏమిటి? పనికి మాలిన నేను, పనికి మాలిన జీవితాన్ని కలిగిన నేను ఆయన చేత పాదాలు కడిగించుకోవటం ఏంటని ఒకరిని ఒకరు ప్రశ్నించుకుంటున్నారు. మనస్సుల్లోని వారి ప్రశ్నలు, హృదయాల్లోని వారి ప్రశ్నలు మిగిలిపోయాయి. అడుగుదామనేటటువంటి ఆలోచన వస్తుంది కానీ, ప్రభువా వద్దయ్యా, మేము అందుకు అర్హులం కాదు ప్రభువా అని అనాలనిపిస్తుంది కానీ నిశ్శబ్దంగా మౌనంగా ఉండిపోయారు. కానీ పేతురు దగ్గరకు వచ్చేసరికి పేతురు తన గొంతెత్తి అంటున్నాడు, ప్రభువా, నీవు నా పాదాలు కడగటం ఏంటయ్యా? అపరిశుద్ధుడనయ్యా, అర్హత లేనివాడను ప్రభువా, నేను నీ పాదాలు కడగాలి గాని మీరు నా పాదాలు కడగటం ఏమిటని ఆయన బ్రతిమలాడతాడు. అని యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నీవు నాలో నిలిచి ఉండాలంటే ఇలాగు నన్ను చేయని. కానీ ఒప్పుకోవటం లేదు. ప్రభు మరలా అంటున్నాడు, నాలో పాలు ఉండాలంటే నేను నీకు ఇది చేయాల్సిందే అంటున్నాడు. అప్పుడు పేతురు వెంటనే అంటున్నాడు, ప్రభువా, నన్ను నిలువెల్లా కడిగేయి తండ్రి, అట్లయితే నేను నీతోనే ఉంటాను, నీకు దూరంగా ఉండను ప్రభువా, నన్ను దూరం చేయొద్దు ప్రభు అంటున్నాడు. ఒకసారి స్నానం చేసినటువంటి వాడు పాదములు కడుక్కుంటే చాలు. దాని అర్థం మీరందరూ నా శిష్యులయ్యారు. చిన్న చిన్న లోపాలు మీలో ఉన్నాయి, ఆ లోపాలను సరిచేసుకుంటే చాలు. మీలో ఉన్నటువంటి వ్యత్యాసాలను తీసివేసుకుంటే చాలు. మీలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞానులైతే చాలు. చిన్న చిన్న లోపాలు అని ప్రభు అక్కడ చెప్పాడు ప్రియులారా. ఇక పాదాలు కడగటం మొదలుపెట్టాడు. చూడండి, దేవుడే తనను తాను ఎంత తగ్గించుకున్నాడో చూడండి. ఇంత గొప్ప తగ్గింపు ఆయనలో ఉండగా నీకు నాకు ఎందుకు తగ్గింపు స్వభావం లేదు ప్రియులారా? ఆలోచించండి. అసలు ఆ సన్నివేశం చూస్తుంటేనే ఎంత బాధ, ఎంత దుఃఖం కలుగుతుంది. సృష్టికర్త మనుషుల పాదాలు పట్టుకోవడం ఎంత ప్రేమ ఉందండి. యోహాను సువార్త 13వ అధ్యాయం 14వ వచనంలో, కాబట్టి ప్రభువును బోధకుడినైనా నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే. నేను ఎలాగూ మీ పాదములు కడిగాను, మీరు కూడా అలా కడగండి. కానీ అక్కడ గురువు శిష్యుల పాదాలు కడగటం ఎంత గొప్ప విషయం అండి. ఏ గురువు చేస్తారు అట్లా? ఇప్పుడు మీరు ఒకరి పాదాలు ఒకరు కడుక్కొని మీరందరూ సమానులే అని ఎంచుకోనండి అన్న. ఒక విధవరాలు ఒక దైవజనుని పాదాలు కడుగుద్ది ప్రియులారా. తిమోతికి వ్రాసినటువంటి మొదటి పత్రికలో పౌలు చెప్తాడు, 5వ అధ్యాయం 10వ వచనం, సత్క్రియలకు పేరు పొందిన విధవరాలు పిల్లలను పెంచి పరదేశులకు ఆతిథ్యమిచ్చి పరిశుద్ధుల పాదములు కడిగి శ్రమపడు వారికి సహాయము చేసి ప్రతి సత్కార్యము చేయ పూనుకొనినదైతే ఆమెను విధవరాండ్ర లెక్కలో చేర్చవచ్చును. చూడండి, ఆమె విధవరాలే, కానీ ఆమె పిల్లల్ని పెంచింది, పరదేశులకు ఆతిథ్యం ఇచ్చింది, పరిశుద్ధుల యొక్క పాదాలు కడిగింది, శ్రమపడు వారికి సహాయం చేసిందే. ఎంత గొప్ప స్త్రీ అండి.
కొంతమంది మనుషులు అలాగనే ఉంటారండి. పరిశుద్ధుల యొక్క పాదాలు కడిగితే ఆశీర్వాదం అని తలంచుకుంటారు, దీవెనని తలంచుకుంటారు. యెషయా గ్రంథం 52వ అధ్యాయం 7వ వచనానికి వెళదాం. సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువర్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు, నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. పర్వతం మీదే సుందరమైనటువంటి పాదాలంట. ఎవరే? దేవుని యొక్క వర్తమానాన్ని ప్రకటించే సువార్తికుని యొక్క పాదాలు. సమాధానమును చాటించడానికి వచ్చినటువంటి వాని పాదాలు ఎంత సుందరమైనవో చెప్తున్నాడు. అందుకనే శిష్యులు పాదాలు కడిగినప్పుడు, మీరు నా శిష్యులయ్యా, నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను, రక్షణ సువార్తను ప్రకటించడానికి మీరు వెళ్ళబోతున్నారు, నన్ను గురించినటువంటి వర్తమానం తెలియచేయడానికి అనేక ప్రాంతాలు, అనేక దేశాలకు మీరు వెళ్ళబోతున్నారు. అందుకని మీ పాదములు ఎంతో సుందరమైనవి. మీరు మట్టిలో నడిచినా సుందరమైనవే, కొండల మీద నడిచినా సుందరమైనవే, మీరు రాళ్లలో నడిచినా సుందరమైనవే, మీ నీళ్ళలో నడిచినా సుందరమైన పాదాలు అవి. మీరు ఇలా తర్కించుకోవద్దు. మిమ్మల్ని నేను గొప్పగారిగా ఎంచానని దేవుడు చెప్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు. నహూము గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనంలో, సువార్త ప్రకటించుచు సమాధాన వర్తమానము తెలియజేయని వాని పాదములు పర్వతముల మీద కనబడుచున్నవి. యూదా, నీ పండుగలను ఆచరింపుము, నీ మొక్కుబళ్లను చెల్లింపుము. వ్యర్థుడు నీ మధ్యనిక సంచరించడు, వాడు బొత్తిగా నాశనమాయను. చూడండి, సువార్తికుడు ప్రకటించడానికి వస్తే ఆ సువార్తికుడు కనబడితే ఎంతో గొప్ప అని చెప్తున్నాడు పిల్లలు. సువార్తికుని ఇంట్లోకి రానివ్వు, తన ఇంట్లోకి వస్తే నీకు దీవెన, తన ఇంట్లోకి వస్తే నీకు ఆశీర్వాదం. దేవుని నామాన్ని ప్రకటించటానికి వచ్చినటువంటి సువార్తికుని యొక్క పాదాల గురించి ఇప్పుడు చెప్తున్నాడు. శిష్యుల పాదాలే కడిగాడు యేసయ్య. విలువ లేని ఆ శిష్యులకు విలువనిచ్చాడు యేసయ్య. అంత గొప్ప యేసయ్య అండి. అలాంటి యేసయ్య ఈ సువార్తికుల్ని, పాస్టర్స్ని, సేవకుల్ని వీళ్ళందరినీ అభిషేకిస్తే, అలాంటి సువార్తికుల్ని క్రైస్తవులమైనటువంటి మనం గృహాలలోనికి ఆహ్వానించడానికి వ్యతిరేకిస్తున్నామంటే మనలో నిజమైనటువంటి క్రైస్తవత్వం ఉందా? బైబిల్లో చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు, నా నామం పేరట వచ్చువానికి గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే చాలు అని. సేవకుడు వస్తే కానుక కోసం వచ్చాడని తలంచకండి. సేవకుని యొక్క పాదము నీ గుమ్మములో పడినట్లుగా చేయండి. ఆహ్వానించండి, ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేయించండి. యాజకుని యొక్క దీవెనలు అందుకోండి. ఓ యాజకుడా, విశ్వాసుల యొక్క గృహాలు, దేవుని నమ్మినటువంటి బిడ్డల యొక్క గృహాలు దర్శించలేకపోతున్నావా? దర్శించు. నీ పాదములు సుందరమైనవిగా దేవుడు చేశాడు.
నువ్వే రోజైతే సువార్తను చేతన పట్టుకున్నావో, ఏ రోజైతే దేవుని యొక్క వర్తమానాన్ని అందించటానికి వెళ్ళిపోతున్నావో, అప్పుడే నిన్ను విలువైన వాడిగా దేవుడు ఎంచాడు, దేవుడు అభిషేకించాడు. ఇది మర్చిపోయి నీచమైనటువంటి ప్రవర్తనలో మనం ఉండకూడదని దేవుడు తెలియజేస్తున్నాడు. ఓ విశ్వాసులారా, సేవకులను ఆహ్వానించండి. సేవకులు మీ గుమ్మంలోనికి అడుగుపెట్టుట ఆశీర్వాదం. వారు మీ ఇంట్లోనికి వస్తే నేను మీ ఇంట్లోనికి వస్తాను, వారితో నేను వస్తానని దేవుడు చెప్తున్నాడు. ప్రియులారా, ప్రకటన గ్రంథానికి వెళ్దాం రండి. 10వ అధ్యాయం 1వ వచనంలో, బలిష్ఠుడైన వేరొక దూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. ఆయన మేఘము ధరించుకొని ఉండెను. ఆయన శిరస్సు మీద ఇంద్రధనుస్సుండెను. ఆయన ముఖము సూర్య బింబము వలెను, ఆయన పాదములు అగ్ని స్తంభముల వలెను ఉండెను. దేవుని యొక్క పాదాలు అగ్ని స్తంభాలలాగా ఉన్నాయంట. ఆయన ముఖాన్ని గురించి కూడా ఆయన చక్కగా చెప్పాడు, సూర్యబింబం. అంత గొప్ప దేవుడు, అంత శక్తిమంతుడైన దేవుడు, పనికి మాలినటువంటి శిష్యులు వారి పాదాలు కడిగాడంటే మనందరి పాదాలు కూడా కడిగినట్టే కదా ప్రియులారా. అంత ప్రేమించినటువంటి దేవుణ్ణి ఎలా మర్చిపోతాం? అంత శక్తి కలిగినటువంటి దేవుడు, పరలోకంలో ఉంటే అంత గొప్ప స్థితి కలిగినటువంటి దేవుడు మనుష్యుడిగా నీ దగ్గరకు వచ్చి పదే పదే నిన్ను పిలుస్తుంటే నీకు విసుగుగా ఉందా? నీకు కోపంగా ఉందా? ఆలోచించు. నిన్ను ప్రేమించాడు గనుకనే నిన్ను రక్షించాలనుకుంటున్నాడు ఆయన. ఆ రోజు శిష్యుల పాదాలే కాదు, సమస్త మానవాళి పాదాలు కడిగినట్టే. అవును, నువ్వంటే అంత ప్రేమ ఆయనకి, నువ్వంటే అంత ఇష్టం ఆయన. ఎంత ఇష్టం అంటే తన ప్రాణం కూడా నీ కోసం పెట్టే అంత ఇష్టం, తన రక్తాన్ని దారలుగా నీ కొరకు కార్చే అంత ఇష్టం ఆయన. ఎందుకో నిన్ను అట్లా ఇష్టపడ్డాడు. వదిలేస్తావా ఈ రోజైనా నీ పాపాన్ని, నీలో ఉన్న క్రూరత్వాన్ని, నీలో ఉన్నటువంటి చెడుతనాన్ని ఈ రోజైనా వదిలేస్తావా? ప్రభు ఇంతగా నిన్ను ప్రేమించాడే, వదిలేయటానికి సిద్ధపడతావా? మత్తయి సువార్త 10వ అధ్యాయం 14వ వచనంలో, ఎవడైనను మిమ్మును చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమునైనను విడిచిపోవునప్పుడు మీ పాద ధూళి దులిపివేయుడి. సువార్తికుణ్ణి ఆటంకపరుస్తున్నావా? సువార్తికుని మీద నిందలు వేస్తున్నావా? ఓ విశ్వాసి, నింద వేసే పని నీది కాదు. న్యాయాధిపతి గొప్ప దేవుడు మన ప్రభువును రక్షకుడైన యేసయ్య, తీర్పు తీర్చే అధికారం కలిగిన వాడు. ఒకవేళ యాజకుడే చెడ్డవాడైతే యాజకునికి తీర్పు తీర్చేది ప్రభువే. ప్రభువు పని నువ్వు తీసుకోవద్దు. ఆ గొప్ప న్యాయాధిపతిని నీ చేతుల్లోనికి తీసుకోవద్దు, నీ నోటికి తీసుకోవద్దు. దేవునికి అప్పగించు. ఆయనే చూసుకుంటాడు యాజకుని యొక్క పని. దైవజనుడు వచ్చినప్పుడు నీకున్న కష్టాన్ని, నీకున్న అనారోగ్యాన్ని, నీకున్న ఇబ్బందిని, నీకున్న శోధనని, నీకున్నటువంటి ఆనందాన్ని కూడా దైవజనుడికి చెప్పుకొని ప్రార్థన చేయించుకొని దీవించబడాలి. ఏ ఇంట్లో సమస్యలు లేవు, ఏ హృదయంలో వేదన లేదు, అంతలోనే ఆనందం, అంతలోనే దుఃఖం కనపడుతున్నాయే. మరి అలాంటి పరిస్థితుల్లో, అలాంటి వాతావరణంలో మనం జీవిస్తూ ఉన్నాం. మనం మంచిగా ఉన్నా మన ప్రక్కన ఉన్నటువంటి వ్యక్తి మనల్ని మంచిగా ఉండనివ్వటం లేదే. అసహనం, ఇవన్నీ మనకు ఏర్పడుతున్నాయే. అందుకనే నీ బలం చాలటం లేదు ప్రార్థనలో. నీకోసం యాజకుడు కూడా ప్రార్థన చేయాలి. నీ కుటుంబం కోసం యాజకుడు ప్రార్థన చేయాలి. నీ కుటుంబం కోసం దైవజనుడు వేడుకోవాలి. అందుకనే దైవజనుడు నీ ఇంటికి వస్తే నువ్వు రానివ్వకుండా, నీవు కానీ నీ భర్త కానీ నీ పిల్లలు కానీ ఆటంకపరచకుండా దైవజనుడిని రానివ్వండి. ఒకవేళ ఓ దైవజనుడా, ఆ కుటుంబంలో ఉన్నటువంటి యజమానురాలు కానీ యజమానుడు కానీ వారి పిల్లలు కానీ నిన్ను రానివ్వకపోతే అక్కడ దాకా వెళ్ళినటువంటి నీవు నీ పాదధూళిని దులిపేయి అన్నాడు. రేపు నువ్వు ఉండవు, ఆ ఇల్లు ఉండదు, ఆ కుటుంబం ఉండదు. ఆకాశము భూమి మహా వేండ్రముతో లయమైపోతాయి, కానీ ధూళి ఎక్కడ మిగులుద్ది? నువ్వెక్కడైతే ధూళిని దులిపావో ఆ ధూళి సాక్ష్యం ఇస్తుంది. ఎంత గొప్ప మాట చెప్పాడండి ఇక్కడ. నువ్వేదైనా పట్టణంలోనికి అడుగు పెడితే ఆ పట్టణస్తులు నిన్ను రానియకపోతే ఆ పట్టణపు గవిని దగ్గరే నీ పాదములు కంటిన ధూళిని దులిపేయి. ఆ పట్టణాన్ని గురించి ధూళి సాక్ష్యం ఇస్తుంది. సువార్థికుడంటే ఎంత గొప్పవాడండి. ఆ సువార్థికుని మీద చెడ్డ ముద్రలు మనం వేయటం, ఆ సువార్థికుని గురించి, సువార్థికుని యొక్క కుటుంబాన్ని గురించి చెడుగా మాట్లాడుకోవటం క్రైస్తవులుగా మనకు తగదండి. తీర్పు తీర్చువాడు ఒకడున్నాడు, ఆయన వస్తాడు, ఆయనకే వదిలేయాలి. ఒకవేళ సువార్థికుడు చెడ్డవాడైతే ఆయనకు వదిలిపెట్టండి.
మరి ఒకసారి చెప్తున్నాను, దైవజనుడిని ప్రేమతో ఆహ్వానించండి, దైవజనుని చేత ఆశీర్వాదాలు పొందండి. దేవుడి గొప్ప విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. అందుకనే శిష్యుల యొక్క పాదాలను కడిగాడు. మీ పాదములు ఎంతో సుందరమైనవిగా నేను చేశాను, మీరు నిలవబడిన చోట ఆశీర్వదించబడుతుందని చెప్పాడు. శాపగ్రస్తమైనవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పాడు. కనుక దైవజనుణ్ణి ఈ రోజైనా గుర్తించి యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణ, ఆయన ఇచ్చిన ఆ గొప్ప రక్షణ గుర్తు చేసుకొని, ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొని, యేసయ్య వైపు చూసి మారు మనసు పొంది పశ్చాత్తాపడండి. అటు పశ్చాత్తాపమే మీకు రక్షణ కలిగిస్తుంది. అట్టి రక్షణ పొందుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు కావలయుండునుగాక. ఆమేన్.